ఈ రోజు ఇక్కడ తిరునాల తిప్ప కాశీనాయన ఆశ్రమంలో శివరాత్రి జాగారం జరుగుతుంది. ఈ శివరాత్రి జాగారానికి పోలీస్ వాళ్ళు అన్ని కూడా చాలా చక్కగా ఏర్పాట్లు చేశారు. ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా ఏర్పాట్లన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. ప్రతి సంవత్సరం కొంచెం భోజనాల దగ్గర, వాటర్ దగ్గర కొంచెం ఇబ్బందిగా ఉండేది. కానీ ఈసారి స్పెషల్ గా వాటి మీద కేర్ తీసుకున్నారు. ఆ క్యూ లైన్ భోజనం దగ్గర కానీ, అలానే వాటర్ దగ్గర కానీ, క్యూ లైన్స్ కానీ, ఆ ఏర్పాటు పద్ధతులు అన్ని కూడా చాలా చక్కగా చేశారు. అలానే ఈసారి స్పెషల్ గా ఆ స్వామివారి క్యూ లైన్లకు వెళ్ళడానికి, స్వామివారి దర్శనానికి క్యూ లైన్లకి ప్రతిసారి కూడా కొంచెం లేడీస్ కి కొంచెం ఇబ్బందిగా ఉండేది. కానీ ఈసారి మాత్రం లేడీస్ కి సెపరేట్ గా క్యూ లైన్లు పెట్టారు. దానికి చాలా పోలీస్ వారందరికీ చాలా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజు ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా పోలీస్ వారి ఆధ్వర్యంలో జరిగినందుకు చాలా సంతోషంగా ఉంది.
నమస్కారం అండి, నా పేరు విజయ. మేము ఇక్కడ కాశీనాయన ఆశ్రమం స్టార్ట్ చేసినప్పటి నుంచి వస్తున్నాము. ఇక్కడ ఎప్పుడు వచ్చినా ఎటువంటి కొరత ఉండదు. అన్నదానం కానీ, పోలీసుల ఏర్పాట్లు కానీ ఎక్కడ ఏ లోపము ఉండదండి. ఇక్కడ అన్ని ఏర్పాట్లు బాగా జరుగుతున్నాయి. ఇంతటి ప్లేస్ లో ఎక్కడ కార్యక్రమం అక్కడ జరుగుతూ ఉంది. అంత జనాలు ఉన్నారు, 30,000 మంది వరకు జనాలు వస్తున్నారు. అయినా కూడా ఎక్కడ ఎటువంటి భద్రతా లోపం కానీ, ఎటువంటి ఏర్పాట్లలో లోపం కానీ లేదు. అంతా బాగా జరుగుతున్నాయి. పోలీసు వారు బాగా సహకరిస్తున్నారు.
ఈ రోజు ఇక్కడ తిరునాల తిప్ప కాశీనాయన ఆశ్రమంలో శివరాత్రి జాగారం జరుగుతుంది. ఈ శివరాత్రి జాగారానికి పోలీస్ వాళ్ళు అన్ని కూడా చాలా చక్కగా ఏర్పాట్లు చేశారు. ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా ఏర్పాట్లన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. ప్రతి సంవత్సరం కొంచెం భోజనాల దగ్గర, వాటర్ దగ్గర కొంచెం ఇబ్బందిగా ఉండేది. కానీ ఈసారి స్పెషల్ గా వాటి మీద కేర్ తీసుకున్నారు. ఆ క్యూ లైన్ భోజనం దగ్గర కానీ, అలానే వాటర్ దగ్గర కానీ, క్యూ లైన్స్ కానీ, ఆ ఏర్పాటు పద్ధతులు అన్ని కూడా చాలా చక్కగా చేశారు. అలానే ఈసారి స్పెషల్ గా ఆ స్వామివారి క్యూ లైన్లకు వెళ్ళడానికి, స్వామివారి దర్శనానికి క్యూ లైన్లకి ప్రతిసారి కూడా కొంచెం లేడీస్ కి కొంచెం ఇబ్బందిగా ఉండేది. కానీ ఈసారి మాత్రం లేడీస్ కి సెపరేట్ గా క్యూ లైన్లు పెట్టారు. దానికి చాలా పోలీస్ వారందరికీ చాలా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజు ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా పోలీస్ వారి ఆధ్వర్యంలో జరిగినందుకు చాలా సంతోషంగా ఉంది.